మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు కలిగి ఉన్నాయి. మీ యొక్క ప్రయత్నాల్లోపట అనేకమైనటువంటి మార్పులు వచ్చే అవకాశం ఉన్నది. అయినా కూడా మీ ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. ధనపరంగా కొంచెం ఒత్తిడి పెరుగుతూ ఉంది. ఆరోగ్యపరంగా సంపూర్ణ అనుకూలత ఉన్నది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు పొందుతారు. వ్యాపారస్తులకు ఈరోజు మధ్యమ స్థాయి లాభాలు పొందుతారు. ఉద్యోగస్తులకు కొంచెం ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. విద్యార్థులకు తమ యొక్క ప్రతిభను ప్రదర్శించే అవకాశం ఈరోజు కలుగుతూ ఉంది. ముఖ్యంగా మేషరాశి వారు ఈరోజు మీరు దుర్గాదేవి యొక్క చిత్రపటం వద్ద ఏదైనా పాయసాన్ని నివేదించడం మరింత శుభయోగాన్ని కలగజేస్తూ ఉంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలమైనటువంటి రోజుగానే చెప్పుకోవచ్చును. మీకు రావలసినటువంటి ధనం చేతికి వస్తుంది. వ్యాపారస్తులకు లాభాలు అందుతాయి. నూతన ప్రయత్నాలు ఈరోజు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు కొంచెం ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు సంపూర్ణంగా ఉంటాయి. వృషభ రాశి వారు ఈరోజు లలితా అష్టోత్తర శతనామావళి చదువుకోవడం వలన మరింత శుభయోగం చేకూరుతుంది. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు కలిసొచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. రావలసినటువంటి ధనం కొంత జాప్యమవుతూ ఉంది. ఉద్యోగస్తుల లోపట సంతోషంగా ఉంటారు. నిరుద్యోగులకు ఈరోజు ఉద్యోగ సంబంధించినటువంటి శుభవార్తను వింటారు. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. మిథున రాశి వారు ఈరోజు దుర్గాదేవికి సంబంధించినటువంటి నవరాత్రులలో అన్నపూర్ణాదేవి అవతారం కాబట్టి చక్కెర పొంగలు నివేదన చూపించండి అమ్మవారికి, మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.